హాయ్ అండి, welcome to R K properties. మనకి ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల సేల్కి అయితే వచ్చింది. ఇదంతా ట్వంటీ ఫైవ్ ఎకర్స్ అండి. ఇదంతా అక్కడ చెట్ల నుంచి మనకి దీని చుట్టూ దారి ఉంటుంది. మనకి ఇది టెంపుల్ పాలకుర్తి దగ్గర వస్తుంది. ఇక్కడ నుంచి ఇదంతా దారి ఫేస్ వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా కూడా దారి వస్తుంది, చుట్టూ దారి ఉంది. మనకి మండల్ టౌన్ నుంచి అయితే ఒక ఆరు కిలోమీటర్ వస్తుంది. జనగామ డిస్టిక్ నుంచి అయితే థర్టీ ఫైవ్ వస్తుంది. సో సైట్ అయితే చాలా బాగుంది, మంచి రెడ్ సాయిల్లో ఉంది. హైదరాబాద్ నుంచి వన్ ట్వంటీ వస్తుంది. సాయిల్ వచ్చేసి మనకి రెడ్ సాయిల్లో ఉంది. మొత్తం కల్టివేషన్లో ఉంది ల్యాండ్ అయితే. ఇట్లా ఆ చెట్ల నుంచి ఇట్లా వస్తుంది మనకి. ఈ ఇటు నుంచి దారి ఉంటుంది, ఇట్లా దారి ఉంటుంది, మొత్తం దారి ఉంది. దారి ఫేస్తోనే ఉంది సైట్ అయితే. ఇది మనకి ఇద్దరు కానీ ముగ్గురు కానీ షేర్ చేసుకోవచ్చు. సాయిల్ అయితే మంచి రెడ్ సాయిల్ ఉందండి, ఫుల్ రెడ్ సాయిల్. సో ఇది రైతు దగ్గర నుంచి అయితే సేల్కి ఉంది. మనకి రైతు అయితే ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. సైట్ అయితే బాగుంది. ఇది పాలకుర్తి దగ్గర వస్తుందండి. మనకి బీటీ రోడ్ నుంచి అయితే వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది లోపలికి, కార్ అయితే వస్తుంది. సో డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ డాక్యుమెంట్లు క్లియర్గా ఉన్నాయి. దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది.